A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
కోపడినంటే ఒకటి అడుగుతాను.
చెప్పండి.
ఇప్పుడు ఆహ్, ఆంటీ అని అంటారు.
అవును.
మీకు నచ్చుతదా?
ఆంటీ అని ఇప్పుడు నా పిల్లల ఫ్రెండ్స్ అందరు నన్ను ఆంటీ అనే పిలుస్తారు.
ఆ! అవును.
నాకు అంటే తల్లి తర్వాత వచ్చే మాట aunty.
అవును. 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 అవును.
So I have no problem.
హ్మ్.
కానీ సోషల్ మీడియాలో ఆంటీకి మాట అది కాదు, అర్థం అది కాదు.
యాహ్! ఆ! ఆ!
అప్పుడు ఖచ్చితంగా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటుంది. అంటే తల్లి లాంటి దాన్ని నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని మనసు కష్టంగా ఉంటుంది. వాడు అంటున్న ఆంటీ ఆ ఆంటీ కాదు, వాడు చాలా చాలా ద్వంద్వార్థాలతో చాలా చీప్గా ఒక మాట అంటున్నాడు. యాక్చువల్గా మాటలో నాకు ప్రాబ్లం కాదు, చెప్పే విధానంలో నాకు ప్రాబ్లం అంతే.
ఓహ్!
నువ్వు అమ్మ అమ్మమ్మ అను నాకు నో ప్రాబ్లం. నేను ఇక్కడ ఏజ్ ప్రూవ్ చేసుకోవడానికో లేకపోతే నేను నేను చాలా నేను ఇది అని చెప్పుకోవడానికో నేను రాలేదు, నేను ఎవరిని కన్విన్స్ చేయడానికి నేను రాలేదు. But at the same time respect ఇవ్వకపోతే నాకు నచ్చదు. Because I command respect. నేను రెస్పెక్ట్ఫుల్గా అన్నీ చేసుకునేటప్పుడు నన్ను అనవసరంగా ఒక మాట అన్నారు అంటే అది నాకు బాధగానే ఉంటుంది.
యాక్చువల్లీ pragathi గారు, నాకొక డౌటు. ఎంత ఫేమ్ ఉన్నా, ఎంత మనము ఎంత ఎన్ని సినిమాలు చేసినా కూడా మళ్ళీ అవకాశం కోసం డైరెక్టర్‌ని, ఆ టీమ్‌ని అడగాలని అంటారు. అది నిజమా? ఎంతవరకు రైట్?
ఇప్పటిదాకా నా వృత్తి సాక్షిగా నేను ఎవ్వరికీ ఫోన్ చేసి ఒక అవకాశం నా లైఫ్లో నేను అడిగింది లేదు ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
ఏమంటే I don't believe in that. ఏ వాళ్ళకి ఆలోచిస్తారు ఈ క్యారెక్టర్కి ఈవిడ బాగుంటుంది అని వాళ్ళు ఆలోచించి నాకు ఫోన్ చేయాలే కానీ నన్ను నేను అందులో ఫిక్స్ చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆలోచన ఉంటుంది కదా, నేను అడగడం వల్ల నాకు ఆ క్యారెక్టర్ రాదు, ఎక్కడో నేను తక్కువ అవుతాను.
హ్మ్. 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 హ్మ్.
సో నా ఫీలింగ్ అది.
హ్మ్.
This is my personal feeling. I don't want to ask for work.
హ్మ్. హ్మ్.
పని అనేది నేను దానికి ఎలిజిబుల్ అయితే నన్ను ఖచ్చితంగా పిలుస్తారు, నేను ఖచ్చితంగా వెళ్తాను.
ఓహ్!
అంతేకాని నేను అడిగి వెళ్ళాను అని అంటే నా నా పని మీద నాకు నమ్మకం లేదు, నా మీద నాకు ఆ కాన్ఫిడెన్స్ లేదు, నేను ఎక్కడో భయపడుతున్నాను, నేను ఎక్కడో ఇన్సెక్యూర్డ్గా నా పని గురించి నేను ఫీల్ అవుతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
I would never do that for me.
Okay.
No,
And నాకు ఒక ఒక క్వెషన్, ఒక లైక్ క్లారిటీ కోసం. ఏ సినిమా నాకు అంత పెద్ద ఇది ఐడియా లేదు. లైక్ ప్రకాష్ రాజ్ గారి డేట్స్ లేకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు అని చెప్పి అది విన్ విన్నా. అది వాస్తవం కాదా?
నాకు తెలియదు.
ఎప్పుడు అలాంటి సిట్యుయేషన్ లేదా?
ఆయనతో ఎన్ని almost ten twelve fifteen films చేశాను, నాకు ఎప్పుడు అదేం లేదు.
హ్మ్. హ్మ్. Timing correct లేదు.
No no nothing like that.
లేదా?
I I have not had any personal.
హ్మ్. హ్మ్. అండ్ నేను ఇంకొకటి రీసెంట్ విన్నా. వేణుస్వామి గారు పూజలు చేయడం వల్లే మీ <laughs>
<laughs> I tell you, two years back నాకు బ్యాడ్ టైం అందరికీ వచ్చేటట్టు. అప్పుడు మనము అన్నీ నమ్ముతాం. అప్పుడు దేవుడు, దారాలు, పోగులు, రాళ్ళు, రప్పలు అన్నీ నమ్ముతాం. సో అలా నమ్మకంలో వన్ ఆఫ్ the నమ్మకం కొన్ని రెఫరెన్సెస్ చెప్పడం జరిగింది. నేను వెళ్ళాను.
హ్మ్.
ఆయన పూజ చాలా బాగా చేశారు. I have no complaint. చాలా చాలా బాగా చేశారు, అంతా బాగుండింది. కానీ నాకేమీ జరగలేదు.
హ్మ్.
This was two years back. If at all ఆయన పూజ చేసి నాకు ఇది వచ్చింది అని అంటే ఆ క్రెడిట్ నేను ఎవ్వరికీ షేర్ చేయదలుచుకోలేదు.
హ్మ్.
ఇది నా సొంతంగా నేను కష్టపడి నా కాళ్ళు చేతులు ముక్కలు చేసుకుని రక్తం అంతా చింది చెమట చింది నేను తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది ఎవరైనా క్రెడిట్ తీసుకోవడానికి చూస్తే, ఆ సందర్భాన్ని వాడుకోవడానికి చూస్తే, దయచేసి నా కష్టానికి మర్యాద ఇవ్వండి, సంబంధం లేదు.
హ్మ్. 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 Okay.
That's my answer.
కానీ మీ ఆహ్, నమ్ముతారా యాక్చువల్‌గా ఇవన్నీ పూజలు?
నమ్మాల్సి వస్తుందండి ఆ టైంలో. అంటే ఏంటి, మన టైం బాగాలేదు, మన టైం బాగాలేదు అన్నప్పుడు
కానీ అంటే అం మన్ మందు, చికెను ఇవన్నిటితో అంటారా?
అదే అంటే అది నాకు ఆ కాన్సెప్ట్ అప్పుడు తెలీదు నాకు నిజంగా. ఆ తర్వాత నేను అయ్యయ్యో అలా కొంచెం అనిపించింది, కానీ ఆ టైంకి నాకు నిజంగా వెళ్ళే ముందు అదంతా తెలీదు. అది కాక మేబీ ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం. నిజంగానే నార్త్లో there is a temple where శివుడికి అది ఉన్నాయి.
అవును. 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 అవును.
ఇట్ Is not that అది లేదు అని కంప్లీట్గా రైట్ ఆఫ్ చేయడానికి లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఆ టైంలో నాకు చేసిన ప్రతి రాయి రప్పల్లో ఒక నమ్మకంలో ఇది కూడా ఒక నమ్మకం.
ఓకే.
ఎక్కడో దిల్సుఖ్ నగర్ వెళ్ళి దృష్టి తీయించి పూజ ఏదో చెప్పారు. అన్నీ నా వల్ల నేను ఏమేం చేయాలో అన్నీ చేశాను, ఏది పనికి రాలేదు <laughs> నాకు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ బ్యాక్ టు జిమ్, మళ్ళీ I కెప్ట్ డూయింగ్.
మళ్ళీ
అది నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అలా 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 it happen.
బ సినిమా ఇండస్ట్రీ నుంచి ఎలా ఎలాంటి సపోర్ట్ వచ్చింది మ్యామ్ మీకు?
వాళ్ళదే కదండి సపోర్ట్ ఏముంది, ఇది వాళ్ళ వాళ్ళ విక్టరీనే ఇది.
హ్మ్. హ్మ్.
సి ఇండియాలోనే ఫస్ట్ టైము ఒక యాక్ట్రెస్ వెళ్ళి ఇండియా ఫ్లాగ్ అక్కడ స్పోర్ట్స్లో ఇండియా ఫ్లాగ్ వేసుకుని నేను వచ్చాను అనేది it self అది ఫస్ట్ టైం ఇండియాలోనే ఒక సినిమా ఇండస్ట్రీకి ఫస్ట్ టైం, తెలుగు ఇండస్ట్రీకి ఇది గర్వకారణం for sure.
హ్మ్.
I'm sure it is theirs only.
అవును. అవును.
ఇంక ఇందులో ఏముంది, రెస్పాన్స్ ఏముంది.
చేసారా? కాల్స్ చేసారా? మాట్లాడారా?
కాల్స్ చేశారు, విషెస్ చేశారు కొంతమంది.
విష్ చేసారా? హ్మ్. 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 యాహ్! మీరు చాలా ప్రాబ్లమ్స్ సఫర్ చేసి ఆహ్, ఎదుర్కొని ఉండుంటారు. దాని నుంచి వెంటనే బయటికి రావడానికి మీరు ఏం చేస్తారు మ్యామ్ నార్మల్‌గా?
నేను ప్రాబ్లం గురించి ఆలోచించను, సొల్యూషన్ గురించి ఆలోచిస్తాను.
హ్మ్.
ప్రాబ్లం ఎప్పుడు నేను ఆలోచించను. ప్రాబ్లం ఏంటంటే మనం తీసుకునే రాంగ్ డెసిషన్స్ తోటి వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో మనం చేసే పెంటే అది.
హ్మ్. హ్మ్.
సో మళ్ళీ కూర్చుని దాని గురించి మళ్ళీ గెలకడం ఎందుకు, అదేదో <laughs> సొల్యూషన్ ఆలోచించుకుని వెళ్ళిపోవడం better.
హ్మ్.
So that is what I do.
Light తీసుకుంటారా సిట్యుయేషన్స్‌ని?
లైట్ తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు దాని గురించి ఆలోచించి ఏమన్నా జరుగుద్దా? ఇప్పుడు ప్రాబ్లము కూర్చుని దాని గురించి ఆలోచిస్తే ఏమైనా చేయగలమా?
హ్మ్.
ఏమీ చేయలేము.
హ్మ్.
సొల్యూషన్ ఆలోచిస్తేనే ఏమైనా చేయగలం. So I feel there no point, ఇంక అక్కడ కూర్చుంటే ఇంక అక్కడే ఉండిపోతాం.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ ఏంటి ఏంటి ఏం చేయాలి, how do I get out of this is my strategy about life is that.
yeah! Okay. Cinema రంగంలో క్యారెక్టర్‌కి మీరు ఆహ్, ఇంపార్టెన్స్ ఇస్తారా? డబ్బుకిస్తారా?
క్యారెక్టర్.
మనీ గురించి ఆలోచించరా?
మనీ గురించి ఆలోచించను. మనీ ఒక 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 మీటర్ is definitely there.
మ్యాటర్.
డబ్బుల కోసం ఫ్రీగా ఎవరు చేయరు. కాకపోతే మేబీ ఇంక మరీ నచ్చి ఏదైనా కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ డబ్బులు విధంగా I will do.
హ్మ్.
I mean if I really like the character I will compromise. కాకపోతే డిపెండింగ్ ఆన్ అప్పుడు ఒక్కొక్కసారి మూడు నేను చేయను, ఇంత తక్కువ నేను ఎందుకు చేయాలి అన్న రోజులు కూడా ఉన్నాయి. సో కొంచెం మెంటల్ ఉంది, చిన్న తిక్కు ఉంది నాకు.
హ్మ్. అంటే డబ్బుల వల్ల కూడా క్యారెక్టర్స్ పోతుంటాయి కదా!
డబ్బుల వల్ల పోతాయి. ఇలా నాకు నాకున్న తిక్కలాగా ఎప్పుడైనా ఒక్కోసారి ఏ పని నేను చేయను అన్న రోజులు ఉన్నాయి. సో అవుతాయి అలా.
ఎందుకలా? ఆ! అంటే ఏముంటది?
ఏమో ఒక్కొక్కసారి ఏమో తెలీదు, ఒక్కొక్కసారి అలా నేను I have I have
ఏం రన్ అవుతది మైండ్‌లో? హ్మ్. ఏ అంటే కావాలి రెస్ట్ తీసుకోవాలి అనే మూడ్‌లో ఉంటారా?
ఏ లేదు, అది నాకు నచ్చుండదు.
ఆ! హ్మ్.
ఎక్కడో వాళ్ళు నరేట్ చేసిన విధానమో లేకపోతే వాళ్ళు ప్లేస్ చేయలేకపోవడమో, మేబీ నా జడ్జ్మెంట్ నా క్యారెక్టర్ వరకు, సినిమా గురించి నేను మాట్లాడను, నా క్యారెక్టర్ వరకు నేను నేను రిలేట్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను రిలేట్ అయితే నేను చేస్తాను. ఎక్కడైనా రిలేట్ అవ్వలేదని అంటే అన్నీ బాగున్నా నేను చేయనని చెప్తా.
హ్మ్. హ్మ్.
ఎక్కడో వాళ్ళు చెప్పింది అదేంటండి, అదే చెప్పడం నచ్చకపోతే ఏం తీయటం బాధిస్తాను, ఏమో నాకు నచ్చలేదండి, మళ్ళీ సెట్లో వాళ్ళతో గొడవ అవుతుంది, వద్దు నేను చేయనంట.
హ్మ్. హ్మ్.
సో అలా చేసిన రోజులు కూడా.
ఒప్పుకొని సినిమా ఒప్పుకొని బాధపడింది ఉందా రోజులు మీకు? సినిమా ఒప్పుకొని
నా డైరెక్టర్ పేరు గుర్తులేదు కానీ ఒక్క ఒక్క డైరెక్టర్ ఎవరో చేశాను నేను.
హ్మ్.
నా నేను ఆ షూటింగ్ అయిపోయాక అయిపోయే రోజు రెండో రోజే అనుకున్నాను నా లైఫ్లో ఈ డైరెక్టర్తో ఎప్పుడు వర్క్ చేయలేదు. గుర్తులేదు, నిజంగా నాకు గుర్తులేదు ఆయన పేరు.
హ్మ్.
ఆ ఒక్క ఒక్కటే అనుకున్నాను నా లైఫ్లో, ఆ ఒక్క షూటింగ్కి అలా అనిపించింది, ఇంకెప్పుడు అలా అనిపించలే.
హ్మ్. హ్మ్. కాదు మేడం. ఇప్పుడు సినిమాలు చేసేస్తారు. అన్నీ రిలీజ్ అవుతాయా?
నాది ఆల్మోస్ట్ ఒక నైంటీ నైన్ పర్సెంట్ రిలీజ్ అయ్యాయి అన్నీ, అలాంటి సినిమాలే చేశాను నేను.
హ్మ్. తెలుస్తదా మనకొక ఐడియా వస్తదా?
ఎప్పుడు అంటే టు బి ఆనెస్ట్ అంటే హెచ్చులకి గొప్పకి అని కాదు, కానీ నేను చేసినవన్నీ పెద్ద ప్రొడక్షన్ హౌసెస్, మరీ అంత రిలీజ్ అవ్వని సినిమాలు నేను ఎప్పుడు చేయలే.
అవును. చేశారు. చేశారు.
కొంచెం చిన్న సినిమాలు కూడా చాలా చేశాను, కానీ అన్నీ రిలీజ్ అయ్యే సినిమాలే చేశాను నేను.
హ్మ్. పెద్ద సినిమా, చిన్న సినిమా అంటే? హ్మ్. ఆ! మీవేం ఒక్కొక్కటి
ఎక్కడో నాకు తెలిసి ఒకటో రెండో అవ్వలేదు అంతే, మ్యాక్సిమం అన్నీ చే
ఆగుతాయి. చిన్న సినిమా, పెద్ద సినిమా ఏంటి మేడం తేడా నాకర్థం కాదు.
ఏం లేదండి, యాక్టింగ్ ఒకటే, బడ్జెట్ తక్కువ ఉంటుందేమో అంతే.
<laughs> అంతే.
బడ్జెట్ తక్కువ ఇస్ చిన్న cinema, huge budget is a big movie, అంతే డిఫరెన్స్.
okay. అంతే.
మరి ఇంకేముంటుంది?
డైరెక్టర్ పెద్ద డైరెక్టర్, చిన్న డైరెక్టర్.
ఏ లే లే అదంతా ఏం లేదు, పెద్ద డైరెక్టర్ చిన్న director it's all on the budget అంతే.
పెద్ద హీరో, చిన్న హీరో. హ్మ్.
పెద్ద బడ్జెట్ అయితే it's a big movie, చిన్న బడ్జెట్ అయితే it's a small movie.
హ్మ్. మరి ఇంకా ఇది ఇలా వెయిట్ లిఫ్ట్ అదే ఏదైతే మీరు power lifting, power లిఫ్టింగే అది.
Power lifting
ఇంకా కంటిన్యూ చేస్తారా దాన్ని?
of course yes, of course yes.
హ్మ్.
ఏది ఇప్పుడు ఒట్టి ఏషియానే అయింది, కామన్వెల్త్ ఎవరు వెళ్తారు?
ఇన్ హ్మ్.
ఇంకెన్నున్నాయి?
కామన్‌వెల్త్ వెళ్ళాలి నెక్స్ట్.
ఆ! ఓకే.
కామన్‌వెల్త్ వెళ్ళాలంటే మళ్ళీ నేను ఇక్కడి నుంచి మొదలెట్టాలి. ఈ ఇయర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ year eligibility for representing India is over. మళ్ళీ నేను ట్వంటీ సిక్స్లో రిప్రజెంట్ చేయాలంటే నేను మళ్ళీ నేషనల్లో గోల్డ్ కొట్టే వెళ్ళాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి వెళ్ళాలి.
హ్మ్. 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 ఇంక ఇండస్ట్రీకి దూరమా అయితారా?
ఎందుకు?
మళ్ళీ ఇది ఇది దాని పని దా
ఎవడు పెడతాడో బువ్వ? నో నో, దానికి దీనికి సంబంధం ఏంటయ్యా?
ఆ!
ఇప్పుడు సినిమా ఏముంది, మనం సాయంత్రం దాకా షూటింగ్ చేస్తాం, సాయంత్రం నుంచి ఏం చేస్తాను నేను?
హ్మ్. హ్మ్.
ఆ టూ త్రీ అవర్స్ వర్కౌట్ చేసుకుంటాను. నాకు I need that two three hours of time ఆ జిమ్కి కావాలి.
హ్మ్. హ్మ్.
అది ఎలాగన్నా దొరుకుతుంది నాకు.
హ్మ్. మీరు డైట్ మెయింటైన్ చేస్తారా?
అలా అనిపిస్తుంది అసలు ఏ యాంగిల్లో అన్నా.
అదే స
గట్టిగా తింటాను నేను, శుభ్రంగా తింటాను.
అంటే తినకూడదంటారు కదా! ఇది జిమ్‌కెళ్ళేవాళ్ళు.
ఈ ఈ ఇంతింత గొడ్డు చాకరీ చేయాలంటే తినకపోతే ఎలాగా? నేను ఎత్తే మామూలు అదేంటి ఒక్కొక్కసారి ఆ రెపిటేషన్స్ ఆల్మోస్ట్ ఇప్పుడు స్క్వాట్ చేశానంటే ఒక ఒక వన్ సే ఒక ఫిఫ్టీలో అయితే ఒక ఫిఫ్టీ సార్లు కూర్చొని లెమ్మంటాడు ఆ స్క్వాట్.
హ్మ్. హ్మ్.
ఒక డెబ్బై అయితే ఒక పది సార్లు అంటాడు, వంద అయితే చేయండి ఒక ఐదు ఐదు ఆరు సార్లు, లేకపోతే ఒక పది సార్లు కూర్చుని. That is how we practice. అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది తిండి తినకపోతే, డైట్ చేసుకుంటూ?
కానీ ఈ మనం ఇప్పుడు చేసేస్తున్నాం గానీ, బ్యాక్ సైడ్ ఏదో ప్రాబ్లమ్ వస్తదంటారు?
అదంతా ఏం లేదు, నో ప్రాబ్లం. యాక్చువల్గా పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే షెడ్డుకి వెళ్ళిపోతాయి అన్నీ.
హ్మ్. <chuckles>
రన్నింగ్లో ఉంటే అన్నీ బాగుంటాయి.
హ్మ్.
రన్నింగ్లో ఉంచుకుంటున్నాను నా బండిని నేను.
హ్మ్. హ్మ్. అంటే ఇదంతా జస్ట్ మీ యాక్టివ్‌నెస్ కోసమే.
అలా see I don't want give it a name. నాకు ఇష్టం నేను చేస్తున్నానండి, నాకు ఇష్టం నేను ఎంజాయ్ చేస్తున్నాను.
హ్మ్.
నా మనస వాచ అక్కడ I'm giving my hundred percent and doing.
హ్మ్.
నాకు చాలా ఇష్టంగా చేస్తున్నాను అది.
ఓకే.
ఏదో చేయాలి, ఏదో మనము ఎవరికో చూపించాలి, లేకపోతే నేను అది అనేది నాకు నచ్చ నాకు అలా చేయడం ఇష్టం. నాకు చాలా ఎంజాయ్ చేస్తున్నాను.
హ్మ్.
నాకు ఆ పోస్చర్ ఇలా వెళ్ళటం నాకు ఇష్టం లేదు, నాకు ఇలా ఉండాలి, నేను బయటికి వెళ్తే ఇలాగే ఉండాలి, ఎనభై ఏళ్ళైనా తొంభై ఏళ్ళైనా నేను ఇలాగే నడవగలగాలి. I like I like a certain way
హ్మ్. జిమ్‌కెళ్ళంగానే ఇలా ఇలా నడుస్తారు?
అని నేను నడవ మరి నాదైతే మరి ఇప్పుడు ఇప్పుడు వచ్చేటప్పుడు చూసారు నేను అలా నడవను.
<laughs> లేదు. అహా!
నేను నేను చాలా ఫెమినైన్గా, నేను చాలా అందగత్తిని.
లేదు లేదు. నార్మల్.
నేను ఆ అందం కానీ ఆ ఫెమినిటీ కానీ నేను ఎక్కడా లూజ్ అవ్వలేదు.
ఆ! హ్మ్.
I I will remain a woman only. ఇది ఇది అదొక ఎందుకు జెండర్గా ఆలోచిస్తారో జనాలు అర్థం కాదు.
హ్మ్.
అంటే పవర్ లిఫ్టింగ్ చేస్తే మగవాళ్ళు అయిపోతారా? నేను ఆడోళ్ళు ఆడోళ్ళేనండి. నా గొంతు మారుతుందా, నా మొహం మారుతుందా, నా జుట్టు పోతుందా, లేకపోతే ఏమన్నా?
అంటే ఆ!
ఆబ్వియస్లీ నేను అలాగే ఉంటాను.
కొంతమందయితే చూసాను మేడం నేను. జిమ్ చేసే.
మేబీ సైకలాజికల్గా ఆ ఫీలింగ్ వాళ్ళకు అలా ఫీలింగ్ వస్తుందేమో అంతేగాని that doesn't effective.
<chuckles> బాడీ. ఆ!
నాకైతే అనిపించట్లేదే.
ఆ! అవును.
నేను ఇంకా సినిమాలు చేసుకుంటున్నాను, అలాగే అలాగే ఫెమినైన్గానే ఉన్నాను, గొంతు అలాగే ఉంది.
సూపర్. హ్మ్.
యాహ్! సీరియల్స్, సీరియల్స్ విషయం వస్తే ఇప్పుడు మొత్తం అంతా కన్నడ మొత్తం వాళ్ళే సీరియల్స్‌లోకి సంబంధించి చాలా ఎక్కువ మంది అయిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు మీరు సీరియల్స్‌లో మళ్ళీ మీకు అవకాశం వస్తే మళ్ళీ చేస్తారా?
చేస్తాను. ఎందుకు చేయను? ఏది అవకాశం వచ్చినా అన్నీ యాక్టింగే అండి.
హ్మ్.
అన్నిటికీ డబ్బులిస్తారు.
హ్మ్. అంటే, అంటే ఒక సినిమా ఆర్టిస్టు సీరియల్ వైపు చ సర్వసాధారణంగా వెళ్ళరు అని అంటారు.
అన్నిటికీ బిజీగానే ఉంటాను.
కానీ మీరు
అదంతా ఏం లేదండి. I I నేను అలా డిఫరెన్షియేట్ చేసి చూడను.
హ్మ్.
నన్ను సినిమాలు లేనప్పుడు ఆదుకుంది సీరియల్.
హ్మ్.
అసలు నేను సినిమాలకి రాకముందు నేను చేసింది సీరియల్లే.
సీరియల్.
చాలా ఓహో! ఆహా! అని వచ్చే నేను సీరియల్ సినిమాలకొచ్చాను.
హ్మ్.
సో, నాకు ఆ ఆ డిఫరెన్స్ ఎప్పుడూ లేదు. సినిమాలకి, సీరియల్లకి పెద్ద డిఫరెన్స్ లేదు. నాకు నిజంగానే నా బడ్జెట్‌కి ఓకే అయ్యి, నాకు ఆ క్యారెక్టర్ బాగా నచ్చిందంటే నేను చేస్తాను.
కానీ సీ అంటే సీరియల్స్ ఫిఫ్టీన్ డేస్ షెడ్యూల్ ఉంటది కదా!
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
మంత్లీ ఒక ఫిఫ్టీన్ డేస్ షెడ్యూల్.
అండ్ నా టర్మ్స్ నాకుంటాయి కదా! అంటే టైమింగు ఇప్పుడు నైన్ టు సిక్స్ ఇప్పుడు సినిమా అయినా నైన్ టు సిక్స్ చేస్తాము.
హ్మ్.
అదైనా నైన్ టు సిక్సే చేస్తాను. Because నేనెళ్ళి ఇంటికెళ్ళి పడుకునే రకం కాదు. నేను మళ్ళీ జిమ్‌కెళ్ళి నా పనులు నేను చేసుకోవాలి. I have ఆహ్, ఆహ్, another life beyond that కాబట్టి I will. So, దానికి తగ్గట్టుగా అలాగే ఇప్పుడు దాకా అలాగే చేశాను.
హ్మ్. హ్మ్.
ఆ టర్మ్స్‌కే చేశాను. It worked for me.
హ్మ్. అంటే ఆర్టిస్ట్ బట్టి ఉంటదా టైమింగ్స్?
అదంతా తెలీదండి. నేను అంటే మనం ముందే చెప్పుకుంటాం కాబట్టి ప్రాబ్లమ్ లేదు.
ఓకే.
ఇంకా మిగతా వాళ్ళేంటి అనేది ఇంకా వాళ్ళు.
సూపర్. మేడం, అంటే నార్మల్‌గా ఒక ఆర్టిస్ట్‌గా మనము ఇలాంటి క్యారెక్టర్స్ చేయాలి. ఇలా ఇలాంటి క్యారెక్టర్స్ పడితే బావుంటది అని మీరు ఆలోచిస్తారా? మీకు ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలనిపిస్తుంటది నార్మల్‌గా?
నాకు అన్నీ చేయాలండి. నేను చాలా గ్రీడీ. నాకు అన్ని క్యారెక్టర్స్ అన్నీ నాకే కావాలి.
అన్నీ నాకే కావాలన్న హ్మ్.
నేను అన్నీ చేయాలి నాకు. నాకు ఇది అది అనేది కాదు.
హ్మ్.
దానికి ఒక లిమిట్ లేదు.
హ్మ్. హ్మ్.
నాకు చాలా చేయాలి.
హ్మ్.
నాకు యాక్చువల్‌గా టు బి ఆనెస్ట్ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు దాకా నేను చేసినవన్నీ నేను నాకు వేసుకున్న ఫౌండేషన్.
అవును.
నేను ఇక మీదట చేయబోయేదే pragathi ఆర్టిస్ట్.
హ్మ్. హ్మ్.
ఆర్టిస్ట్‌గా ఎవ్వరు నా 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 వర్షన్ ఎవరు చూడలేదు.
హ్మ్.
ఇప్పుడు దాకా వాళ్ళ వాళ్ళ వర్షన్ వాళ్ళు చూసారు.
హ్మ్. హ్మ్.
I want to show I am a very good actress, very versatile actress.
హ్మ్. హ్మ్.
I am waiting for that kind of opportunity.
ఇండస్ట్రీకి ఏజ్‌తో సంబంధం ఉందంటారా? నాకు డౌట్.
క్యారెక్టర్ ఆర్టిస్ట్‌కి ఏజ్ ఏముందండి?
అంటే ఒక యాక్ట్రెస్‌కి ఇంత ఏజ్ వస్తే స సరే అయిపోయింది.
అది అది హీరోయిన్‌కి షెల్ఫ్ లైఫ్ అంతే.
ఆ!
హీరోయిన్‌లు కూడా ఇప్పుడు ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ఉంటున్నారు.
అవును. అవును.
ఆ! అదంతా ఆర్టిస్ట్‌కి ఏం లేదు సార్.
అలా ఏమి ఉండదు కదా!
అది క్యారెక్టర్ ఆర్టిస్ట్‌కి నేను సచ్చేదాకా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే పెద్ద బ్రహ్మానందం లాంటి వారికే అవకాశాలు లేకుండా అయిపోయిన సిట్యుయేషన్స్ వచ్చాయి.
ఆ! ఆయన చెయ్యట్లేదండి. ఆయనకి అవస అవకాశాలు లేకపోవడం ఏంటండి? ఓ ఆయన చెయ్యట్లేదు. ఆయన హీస్ టేకెన్ ఒక మెల్లగా నాకు ఇష్టమైతే చేస్తాను మైండ్ సెట్‌లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన he doesn't want to push himself ఇంకా.
ఓకే.
ఇప్పుడు ఫ ఫిజికల్‌గా కూడా ఆయన కొంచెం ఎందుకు అంత స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు అన్న ఒక మైండ్ సెట్‌కి వచ్చారు కాబట్టి he is కొంచెం లేడ్ బ్యాక్. ఆయనకి సినిమాలు లేకపోవడం ఏంటి?
హ్మ్. హ్మ్.
అంత్ అదే అది నిజమేలెండి.
హ్మ్.
మనం తీసుకో ఏదైనా మనకే ఉంటది మన ఆలోచన.
ఆ! అంతే. ఏమవుతుంది అనంటే ముందు ఓకే కనిపించట్లేదు. ఓకే అతనికి సినిమాలు లేవు.
హ్మ్.
ఈవిడ కనిపించట్లేదు, ఈవిడకి సినిమాలు లేవు. అలా మనం ఒక ఒక ఫార్మాట్‌లో వెళ్ళిపోతున్నాం. అలా కాదు, వాళ్ళ డెసిషన్ ఏంటో.
అయి
ఇప్పుడు నా నన్ను అలాగే అన్నారు.
హ్మ్.
కాబట్టి డెసిషన్ నా నేను తీసుకున్నాను ఒక డెసిషన్. నాకు ఒక సర్టన్ ఆ కైండ్ ఆఫ్ రోల్స్ నాకు చేయాలని లేదు. సో నేను అవాయిడ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కొన్ని ఆఫ్‌కోర్స్ వాళ్ళు పిలవడం మానేశారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఒక మ్యూచువల్‌గా ఒక ఒక చిన్న డిసగ్రిమెంట్‌లో వెళ్తుంది. వస్తాయి.
అవును. అన్నీ వస్తాయి.
ఎక్కడికి వెళ్తాయి?
యాహ్! ఆకలి బాధ తట్టుకోలేక డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా చేరారు.
ఆకలి బాధ అంత కాదండి.
కాదు.
See no no.
హ్మ్.
I was twelfth చదువుతున్నాను. స్కూల్లో ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఆహ్, అండ్ ఏదో చెయ్యాలి. ఏమంటే అంటారు కదా ఇంట్లో, దండగా తింటున్నావు, నేను అసలు ఏం చేస్తున్నానో తెలుసా, నేను ఎంత కష్టపడి ఎంత నిన్ను అనవసరం కూర్చొని పందిలా తింటున్నావు, ఇవే మాటలు అనేటప్పుడు మనకి ఏదో చేయాలి, ఏదో ఎరగొట్టాలి, పగలగొట్టాలి అని ఉంటుంది కదా.
నువ్వు పోషిస్తున్నానా? ఆ! కూర్చోపో. ఆ! హ్మ్. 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 హ్మ్.
అలాంటి సందర్భంలో డబ్బింగ్ ఈ స్కూల్లో ప్రకాశం మాస్టర్ అనే ఒక ఆయన ఉండేవారు, తెలుగు మాస్టర్. సో ఆయన చేస్తావా ఈ కార్టూన్ క్యారెక్టర్స్కి తెలుగులో డబ్బింగ్, అలా that's how I I did అని.
హ్మ్. హ్మ్.
తిండికి లేక ఏ రోజు లేను, శుభ్రంగా తిన్నాను. నన్ను చూస్తే అసలు తిండికి లేకున్న రోజులు ఉంటాయా?
<chuckles> ఆ!
మరీ అంతే. See yes, I come from a middle class family, but I don't come where I didn't have food. No, I'm sorry, no, I had. బాగా గట్టిగానే తిన్నానండి చిన్నప్పటి నుంచి.
హ్మ్. <chuckles> బలం.
అదే ఇప్పుడు దాకా
ఆ! ఆ బలమే ఉంది. నాటు బలం.
అదే అదే బాగా తిన్నాను నేను.
ఆ!
అదీ కాక మా అమ్మ అమ్మ దగ్గర తిన్నందుకు తన్నులు తిన్నాను నేను.
హ్మ్.
ఎవరైనా పిల్లలు తినక తన్నులు తింటారు, తిన్నందుకు మా అమ్మ కొట్టేది, ఏంటది మనిషిలా తింటున్నావా అని.
హ్మ్. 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 హ్మ్.
సో అలా ఆ రేంజ్లో తిన్నాను నేను.
హ్మ్. మేడం ఇప్పుడు అప్పుడు మిడిల్ క్లాస్ నుంచి వచ్చారు. ఇప్పుడు బాగా సంపాది ఇప్పుడు రిచ్ అనొచ్చా?
ఇప్పుడు ఆహా లేదు, అంత సీన్ లేదులే.
<laughs> అలా ఎలా?
ఇప్పటికే అదే బాగా రిచ్ కాదు.
అంటే అన్ని సినిమాలు చేశారు. ఏమో సంపాదించుకొని
లేదండి. I see I'm not a good planner financially. నేను నాకు అంత ప్లానింగ్ రాదు అండ్ నాకు చెప్పేవాళ్ళు లేరు.
హ్మ్.
అండ్ నాకున్న అప్పుడున్న రెస్పాన్సిబిలిటీస్కి కొన్ని సందర్భాల వల్ల చాలా వరకు డబ్బు నేను కోల్పోవాల్సి వచ్చింది from because of the other party.
హ్మ్. హ్మ్. హ్మ్.
So కొన్ని వాళ్ళు చేసిన అప్పుల మూలంగా నేను అందులో దిగి చేయాల్సి వచ్చిన సందర్భాలు.
ఇరుక్కున్నారు.
సో that that ఫినాన్షియల్గా నేను I couldn't do anything big. Okay, కంఫర్ట్గా ఉన్నాను అంతే.
అంటే ఆర్ట్ ఆర్టిస్ట్‌లంటే మంచి మంచి ల్యాండ్స్ కొనుక్కుంటారు. ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. అప్పుడు అప్పుడు చేస్తే ఇప్పుడు కోట్లు కోట్లు ఉన్నాయనేసి అంటారు.
అంత అంత తెలివి లేదు. కోట్లు అయ్యాయి. నేను చేయలేదండి, నేను నేనేం చేయలేదు. వెరీ సారీ, తప్పైపోయింది, చేయలేదు.
మీరవేం మీరు ఎంటర్‌టైన్‌మెంట్‌కి ఎక్కువ ఖర్చు పెడతారా?
ఎంటర్టైన్మెంట్ ఏం లేదండి. ఎంటర్టైన్మెంట్ ఏం చేస్తాం?
అంటే లైక్ ఏదైనా బయటికి తిరగడాలు, నాకు ఆహ్, అటు వెళ్ళడం, ఇటు వెళ్ళడం.
లేదండి, లేదు లేదు.
అలాంటి
ఆహా. నన్ను నన్ను ఎప్పుడు నా ఫ్రెండ్ లతానే తీసుకెళ్తుంది. తనే పాపము, no, she wherever she is going, she make sure I go with her. So నాకు అంత అంత ఖర్చు పెట్టేంత లగ్జరీ నాకు లేదు.
కానీ మీరు చాలా లగ్జరీగా కనిపిస్తారు.
కనిపించాలి, అందులో అదే తగ్గేదేలే.
కానీ నార్మల్గా మనము
నా పర్సనాలిటీ అలాంటిది.
యాక్చువల్లీ మనం వేసుకున్న బట్టలు, మనం ఉండే ఇది, మనం ఇది చూపిస్తేనే కదా మేడం రెస్పెక్ట్ ఉండేది.
ఉమ్, అదంతా ఏం లేదండి.
కాదు మేడం, అంటే నే- నేను చూసాను మేడం, లైక్ నార్మల్గా ఒక ఆర్టిస్ట్కి కానీ దేనికి
ఏం ఇన్సెక్యూర్డ్గా ఉన్నప్పుడు అవన్నీ చూపించాల్సి వస్తుంది. ఎక్కడో నాకు అటెన్షన్ లేదు అనుకున్నప్పుడు అవన్నీ చూపించాల్సి వస్తుంది. If you are confident about yourself, ఇప్పుడు నేను ఆటోలో వస్తే నన్ను ఇంటర్వ్యూ చేయరా మీరు?
ఎందుకు చేయను మేడం?
ఆ, మరి అంతేగా. End of the day you're doing because I'm Pragathi.
Mm,
So నా పేరు నేను సంపాదించుకున్న తర్వాత నేను కార్లో వస్తే ఎందుకు, ఆటోలో వస్తే ఎందుకు? మీరు ఇచ్చే రెస్పెక్ట్ మీరు ఇస్తారు.
కానీ ఉంటది కదా మేడం కొంచెం.
నేను నేను అది నమ్మనంటే, నేను అది అస్సలు నమ్మను. I don't believe that at all.
Yeah, మీ మీ మీద ట్రోలింగ్కి నార్మల్గా ఇది మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చాం, మీ ఫ్యామిలీ ఎప్పుడైనా ఇబ్బంది పడింది?
లేదు, నా ఫ్యామిలీ అంతా ఇద్దరు పిల్లలు, వాళ్ళకి తెలుగు చదవడం రాదు. సో అంత డిస్కషన్ ఎప్పుడు రాలే మా మధ్య. అది వచ్చినా కానీ వాళ్ళు పట్టించుకునేంత ఇమ్మెచ్యూర్డ్ పిల్లలు అయితే కాదు. అది అసలు ఇంక అంత మరి ఇంకా ఏంటే బుజ్జి నీ గురించి ఇలా రాసారు అనడానికి మా అమ్మ లేదు. మా నాన్న చిన్నప్పుడే పోయాడు. మా అమ్మ కూడా పదేళ్ల ముందు పోయింది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.